Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ పద్దెనిమిదవ విడత ఎప్పుడైతే పడుతుందో ఆ యొక్క డీటెయిల్స్ అయితే వీడియోలో చూసుకుందాం. ఇప్పుడు మనం చూసుకుంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ రానందువల్ల మనకి త్వరలోనే నరేంద్ర మోదీ గారు అయితే పిఎం కిసాన్ పద్దెనిమిదవ విడత అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క పద్దెనిమిదవ విడతలో మనకి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు ఫ్రెండ్స్. తర్వాత వచ్చే ఏడాదిలో మనకి చూసుకుంటే ఈ యొక్క పిఎం కిసాన్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెంచి మూడు వేల రూపాయల వరకు చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క విషయాన్ని మనకి బడ్జెట్లో కూడా డిస్కస్ చేశారు. సెంట్రల్ బడ్జెట్ ఏదైతే జరిగిందో ఆ యొక్క బడ్జెట్లో కూడా ఈ విషయంపై డిస్కషన్ అయితే జరిగింది ఫ్రెండ్స్. రానున్న రోజులకు మనకి రైతులకి పిఎం కిసాన్ అమౌంట్ రెండు వేల నుంచి మూడు వేలు అయితే పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక సంవత్సరంకి రెండు విడతలు మూడు మేడు వేలు చెప్పున రైతుల ఖాతాల్లో అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే పద్దెనిమిదవ విడత మనకి రానున్న రోజుల్లో త్వరలోనే మనకు పడుతుందని అయితే చిన్న అప్డేట్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. సో మనకి ఎవరైతే రైతులకు పాత రైతులకు పదిహేడవ విడత వచ్చిందో ఆ యొక్క రైతులకి కూడా పద్దెనిమిదవ విడత డబ్బులు అయితే కంపల్సరీగా వస్తాయి. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే ఎవరైనా వాళ్ళు వచ్చేసి అకౌంట్ కేవైసీ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క పథకం డీటెయిల్స్ని మీరు మీ దగ్గరలో ఉన్న ఆర్బీకే గురించి కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఆ యొక్క డేట్ ఎప్పుడైతే ఉందో మనకి రానున్న నెలలో అయితే మనమైతే ఈ యొక్క పథకం అమౌంట్ అయితే మనకి త్వరలోనే పడే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Have a nice day.